దగ్గర ఎంత డబ్బు ఉండని బంగారు వేసుకున్న, బంగారు గాజులు వేసుకున్నా ఖచ్చితంగా మట్టి వేసుకుంటారు. మట్టి ఎందుకు వేసుకుంటారు అంటే వివాహమైన స్త్రీలు మట్టి గాజులు వేసుకోవడానికి గల కారణం ఏంటి అంటే మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయి.
ముందుకు పోయి తీసుకురా. అట్లే పో. అట్లే పోయి ఆడ వరకు పోయి అక్కడ పూజ జరుగుతుంది, తీసుకురా.
సైన్స్ ఒకటే విషయం తెలుసు, 72,000 నాడులు ఉంటాయి.
ఇట్లా దేవుళ్ళు దీపాలు వచ్చి చక్కగా చక్కగా ఆడిపో.
ఈ నాడులు ఒకదానికొకటి అనుసంధానం అయి ఉంటాయి. ఈ
ఆడిపోయి తీసుకో.
ప్రపంచం మొత్తంలో సృష్టి జరగాలంటే, నేను రావాలంటే ఎక్కడి నుంచి వస్తాను?
చాలా సార్లు అవుతుంది. ఎండాకాలం లేకపోతే
నేను ఎక్కడి నుంచి వస్తా? తల్లి గర్భం నుండి వస్తా. కాబట్టి కావాల్సింది ఎవరంటే అమ్మ.
ముందుకు ముందుకు.
ఆడది కావాలి, ఆడదే కావాలి. ఈ ప్రపంచం మొత్తంలో సృష్టి జరుగుతుంది అంటే అమ్మ ఉంది కాబట్టి సృష్టి జరుగుతుంది. అమ్మ నన్ను 9 నెలలు మోసింది కాబట్టి నేను బయటకు వచ్చిన. కాబట్టి అమ్మ నన్ను మోయాలంటే గర్భంలో అనేక రకాల దోషాలు ఉంటాయి, అనేక దోషాలు ఉంటాయి. ఈ దోషాలు ఏం చేస్తాయంటే మట్టి గాజులు గనక చేతికి నరాలు ఉంటాయి, మనందరికీ తెలుసు. ఈ నరం గనక మట్టికి తాకితే ఈ నరం గర్భానికి పోతాయంట. గర్భానికి పోయినప్పుడు గర్భాశయంలో ఏదైనా గర్భం దాల్చడానికి దోషాలు ఉంటే ఆ దోషం పోతుంది అని చెప్తారు. అందుకు మట్టి గాజులు వేసుకో. అమ్మ పిల్లలకి ఎందుకు? పిల్లల గాజులు అవసరం లేదు, వాస్తవం పిల్లలకు అవసరం లేదు, పెళ్ళైన వాళ్ళకే కావాలి. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లలు గాజులు వేసుకోరు. వివాహమైన వెంటనే వాళ్ళకి చేతి నిండా గాజులు వేసే వరకు ఏమవుతుంది అంటే అత్త మామ మా మీద లేని, ఇంతవరకు మేము ఫ్రీగా ఉన్నాం, చాలా స్వతంత్రంగా ఉన్నాం, ఇప్పుడు లేనివన్నీ మా మీద పెట్టినరు అని రుద్దుతున్నారు మా మీద అని లేని అవస్థ ఆ అమ్మాయి తెచ్చుకుంటది. కాబట్టి ముందు నుంచే గాజులు చేతికుంటే వివాహమైన తర్వాత బరువు కాదు గాజు. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే నాకు ముందు నుంచి ఉంది కదా, ఓ 3-4 గాజులు ఎక్కువైనా అంతే కదా అనిపిస్తుంది. అందుకే పిల్లలు ప్రకటన గాజులు వేసుకోవడం నేర్చుకోండి. గాజులు దేని కొరకు? సనాతన హైందవ ధర్మం మొత్తం మనం ఏమనుకుంటామంటే ఏమో చెప్పిర్లే వాళ్ళు ఏం చెప్తా మనకెందుకు అనుకుంటున్నాం. ధర్మం ఎంత గొప్పది అంటే మనం చెప్పే ప్రతి దానికి ఒక లెక్క ఉంది, చేసే ప్రతి పనికి లెక్క ఉంది. లేదు మీరు కనీసంలో కనీసం దేవాలయానికి వచ్చినప్పుడు దేవుడు నన్ను చూస్తాడు అని అనుకోతో రండి. నేను అంటే ఒక మంచి పనిని తలపెట్టినప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయంటే అనేక రకాల క్లేశాలు ఉంటాయి. ఏమున్నా కూడా మనము వాటన్నిటిని తట్టుకొని ధర్మం వైపు నిలబడితే తప్పకుండా భగవంతుని నిర్హేతుక కృప కలిగి తీరుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే జీవ శరదాం శతం.